హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. గోంగూర నువ్వుల రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మనం చేసేది రోటి పచ్చడి అయినా ఇలా ప్రిపేర్ చేశారంటే వారంకి పైన కూడా నిల్వ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా చేశారంటే మీ ఇంట్లో వారందరికీ నచ్చుతుంది, అంత బాగుంటుంది. ముందుగా అయితే ఈ పచ్చడి చేయడానికి మనం కంపల్సరీగా ఎర్ర గోంగూరనే తీసుకోవాలండి. పప్పు చేసినా పచ్చడి చేసినా ఇలా కాడలు ఎర్రగా ఉంటుంది కదా, ఇలాంటి ఎర్ర గోంగూరనే తీసుకోవాలి. అప్పుడే మనకు పప్పు అయినా పచ్చడైనా రుచి అనేది అద్భుతంగా వస్తుంది. తెల్ల గోంగూరతో చేసామనుకోండి రుచి అనేది అంత బాగుండదు. కనుక మీరు ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్న పచ్చడైనా పప్పు అయినా కంపల్సరిగా ఎర్ర గోంగూరనే తీసుకోండి. నేను ఇక్కడ 4 కట్టలు తీసేసుకొని కాడలు తీసేసుకొని నీట్గా కడుక్కున్నాను. కొంచెం లైట్గా ఆకు దగ్గర ఇలా కాడలు ఉన్నాయి కదండి, అది ఉంచుకోండి. దానివల్ల పులుపు అనేది బాగా వస్తుంది మనం పచ్చడి చేసుకున్నప్పుడు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక 20 దాకా తీసుకున్నాను. ఇది కారం తక్కువ ఉన్న పచ్చిమిర్చి కాబట్టి నేను 20 తీసుకున్నాను. కారం ఉన్నదైతే కొంచెం తగ్గించుకొని తీసుకోండి. ఉల్లిపాయలు ఒక 2 తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. ఉల్లిపాయ ఎక్కువగా ఉంటే పచ్చళ్ళలో టేస్ట్ బాగుంటుంది. అలాగే నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక గడ్డ తీసుకొని పొట్టు తీసుకొని పెట్టేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువగా ఉండాలండి పచ్చళ్ళలో, రుచి బాగుంటుంది. తర్వాత కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీటెక్కాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. జీలకర్ర కాస్త నూనెలో బాగా వేగాలి. వేగిన తర్వాత మెంతులు వేసుకోండి. మెంతులు కూడా చాలా మెయిన్ అండి పచ్చడి టేస్ట్ రావాలంటే. కంపల్సరిగా మెంతులు, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఇవన్నీ కాస్త ఎక్కువగా వేసుకుంటేనంటే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా మంచిగా వేపుకోవాలి నూనెలో. కలర్ చేంజ్ అవ్వాలి. పచ్చిమిర్చి నూనెలో బాగా మగ్గాలి. ఒక 2 నిమిషాల వరకు ఇలా నూనెలో బాగా వేపుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్న తర్వాత మిర్చిని బాగా నూనెలో మగ్గించుకోవాలి. ఒక 2 మినిట్స్ మగ్గించుకోండి. ఇలా మిర్చి అనేది ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయిపోయింది. ఇలా మగ్గాలి, పచ్చదనం ఉండొద్దు, అప్పుడే పచ్చడి అనేది బాగా రుచిగా వస్తుంది. చిన్న చిన్న టిప్స్ అండి ఇవి. ఇలా చేయడం వల్ల మంచిగా వస్తుంది పచ్చడి రుచి. ఇలా వేగిన తర్వాతనే ఇందులోకి గోంగూర వేసేసుకోండి. మనము కడిగి పెట్టేసుకున్న గోంగూర అంతా వేసుకోవాలి. గోంగూర వేసేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టొద్దు. మూత పెడితే ఆవిరి వచ్చేసి వాటర్ పడుతుంది కాబట్టి అప్పుడు నిల్వ ఉండడము ఉండదన్నమాట, నిలువ ఉండదు. అందుకని మూత పెట్టకండి. మూత పెట్టకుండానే గోంగూరను ఉడికించుకోవాలి. ఇలా కాసేపు మగ్గిందంటే గోంగూర ఇలా కొంచెం క్వాంటిటీ అనేది తగ్గుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మనకు అక్కడక్కడ పైన ఆకు అనేది ఉంది కదా, ఇదంతా బాగా ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత బాగా మెత్తబడాలి. ఆకు అనేది అస్సలు కనపడొద్దు మనకు. బాగా మెత్తగా అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న కాడల్లా ఉన్నాయి కదండి, ఇవి ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే పులుపు ఉంటుంది. మనం మిక్సీ పట్టేసుకున్నప్పుడు మెదిగిపోతాయి అన్నమాట. ఇలా పచ్చిమిర్చి అలాగే గోంగూర బాగా మగ్గాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా మగ్గించుకోవాలి. మనం మిక్సీ పడితే ఎలా ఉంటుందో పచ్చడి అలా మనకు కడాయిలో ఉన్నప్పుడే అనిపించాలన్నమాట. అలా మిక్సీ పట్టినట్టు అప్పటి వరకు కూడా బాగా మగ్గించాలి. ఆయిల్ అనేది ఇలా పైకి కనిపిస్తూ ఉండాలి. బాగా మెత్తబడాలి. పచ్చిమిర్చి అండ్ గోంగూర అన్నీ కూడా బాగా మెత్తబడేంత వరకు మాడకుండా అడగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే ఇందులో పచ్చిదనం అనేది పోతుంది, పచ్చడి అనేది అద్భుతమైన టేస్ట్తో వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇది చల్లార్చుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేపుకుందాం. ఒక 2 స్పూన్లు తీసుకున్నాం కదా, ఫ్లేమ్ను సిమ్లో పెట్టేసుకొని నువ్వులను బాగా దోరగా వేపుకోవాలి. నువ్వులు మాడితే అస్సలు టేస్ట్ ఉండదండి, చేదు వచ్చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా నువ్వులను వేపుకోవాలి. వేపుకున్న తర్వాత చల్లార్చుకోండి. ఇవి చల్లారే లోపల పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. పల్లి నూనె వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత జీలకర్ర వేసేసుకోండి. తర్వాత ఆవాలు వేసుకోవాలి. కొంచెం మినపప్పు, కొంచెము శనగపప్పు రెండు వేసుకోండి. తినేటప్పుడు ఈ పప్పులు బాగా క్రిస్పీగా తగులుతూ రుచి బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసేసుకోండి. ఎండుమిర్చి వేసేసుకున్న తర్వాత మిర్చి కాస్త వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ఇంగువ వేసేసుకున్న తర్వాత పోపును బాగా వేపుకోవాలండి. బాగా వేగాలి పోపు అనేది. ఇలా పోపు వేగాలి. తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి నువ్వులు వేసేసుకుందాము. నువ్వులు వేసుకున్న తర్వాత ఇందులోనే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయలు నువ్వులు రెండు ఒకేసారి మిక్సీ పట్టుకోవడం వల్ల దీని ఫ్లేవర్ అనేది పచ్చడికి బాగా పడుతుంది. బాగా మెదుగుతాయి కదా వెల్లుల్లిపాయలు, అప్పుడు బాగుంటుంది రుచి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల ఇలానే మిక్సీ పట్టేయండి. అన్నీ ఒకేసారి వేసుకున్నారనుకోండి మీరు పచ్చిమిర్చి, గోంగూర, ఇంకా నువ్వులు, వెల్లుల్లి, అప్పుడు సరిగా మెదగదండి, నువ్వులు అక్కడక్కడ ఉండిపోతుంది, ఫ్లేవర్ అనేది సరిగా పట్టదు. కాబట్టి ముందు మిక్సీ పట్టుకున్న తర్వాతనే చల్లారి పెట్టేసుకున్న గోంగూర వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు వేసేసుకుందాం. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు ఎక్కువగానే పడుతుంది. నేనైతే 1.5 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని ముందైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకున్నాను, ఉప్పు తగ్గినట్టు అనిపించింది నాకు. అందుకని నేను మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కూడా ఉప్పు అనేది వేసుకుంటున్నాను. మీరైతే మొత్తము ఒక 2.5 టీ స్పూన్స్ దాకా ఉప్పు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇంకెక్కువగా మిక్సీ పట్టొద్దు, లైట్గా ఒకసారి ఇలా స్విచ్ ఆన్ అండ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. అంతే. ఈ ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఈ పచ్చి ఉల్లిపాయలు ఈ పచ్చళ్ళలో బాగా మగ్గి పులుపు అనేది పడుతుంది అనమాట ఉల్లిపాయకు. తినేటప్పుడు రుచి చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని అంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. అంత పచ్చడి అంతా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ తినేటప్పుడు మనం దీనిపైన కొంచెము ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. గోంగూర పచ్చడిలో ఉల్లిపాయలు అనేది మెయిన్ అండి. ఉల్లిపాయలు ఎంత బాగా వేసుకున్నామంటే తినేటప్పుడు రుచి అనేది అంత బాగుంటుంది. పైనుంచి కూడా ఇంకా నేను కొన్ని ఉల్లిపాయలు వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసుకొని కలుపుకున్న తర్వాత పోపు పెట్టుకున్నాం కదా చల్లారడానికి, ఆ పోపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు పోపు వేసేసుకోవాలి. పోపు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు పచ్చడి అనేది బాగా నిల్వ ఉండాలి, ఎక్కువ రోజులు ఒక వారం పైన ఉండాలంటే ఉల్లిపాయలు అనేది యాడ్ చేయకండి. ఉల్లిపాయలు యాడ్ చేయకుండా చేసుకోండి. లేదు అప్పటికప్పుడు తినేస్తామంటే ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు ఉండదన్నమాట. ఉల్లిపాయ లేకపోతే వారం పైన కూడా ఉంటుంది. అలా ప్రిపేర్ చేసుకోండి. మరి మీకు ఈ gongura Pachadi రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తెలపండి. అలాగే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching my video.